ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara Channel స్వాగతం. హిందూ మత సంప్రదాయంలో లక్ష్మీదేవి ఆరాధనకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. లక్ష్మి అంటేనే శుభలక్షణ లక్షిత అని అర్థం. మనిషి గుణగణాలు సక్రమంగా ఉంటే చాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని విశ్వాసం. సమస్త మానవాళి ధనధాన్యాలు, సిరి సంపదలు, సౌభాగ్యం, శక్తి, శ్రేయస్సు మరియు సంతోషం పొందాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి. అందుకే చాలామంది ఉపవాసాలు, పూజలు, వ్రతాలు, నోములు ఆచరిస్తుంటారు. ముఖ్యంగా దీపావళి పండుగ వేళ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ నేపథ్యంలో జ్యోతిష్యం ప్రకారం లక్ష్మీదేవి అమ్మవారికి అత్యంత ఇష్టమైన రాశులు ఏవి? ఆ రాశుల వారికి లక్ష్మీ కటాక్షం ఎందుకు సులభంగా లభిస్తుంది? మరిన్ని శుభ ఫలితాల కోసం వారు ఎలాంటి పరిహారాలు పాటించాలో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్యంలో శుక్రుడు సంపద, ఐశ్వర్యం, విలాసం మరియు సౌందర్యానికి సూచిక. అందుకే శుక్రుడి ప్రభావం అధికంగా ఉండే వృషభ రాశి వారికి సహజంగానే డబ్బుకు లోటు ఉండదు. వీరు విలాసవంతమైన ఉన్నత స్థాయి జీవితాన్ని గడపటానికి ప్రయత్నిస్తారు మరియు అందులో విజయం సాధిస్తారు. శుక్రుడు లక్ష్మీదేవికి సంబంధించిన గ్రహం కావడంతో ఈ రాశి వారికి ఆమె అనుగ్రహం సులభంగా లభిస్తుంది. వీరు పాటించాల్సిన పరిహారాలు: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి మరియు శుక్రగ్రహానికి ప్రత్యేక పూజ చేయాలి. పూజ సమయంలో ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. శ్రీ సూక్తం పఠించటం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. పేదలకు తెల్లని వస్త్రాలు లేదా బియ్యం, పంచదార, పాలు వంటి తెల్లని పదార్థాలను దానం చేయాలి. తులారాశి. తులారాశికి అధిపతి కూడా శుక్రుడే. ఈ రాశివారు న్యాయం, సమతుల్యత మరియు అందాన్ని ఇష్టపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో వీళ్ళు కష్టసుఖాలను సమానంగా చూస్తూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటారు మరియు అన్ని రంగాల్లో రాణించి సంపదను ఆర్జిస్తారు. వృషభం వలె తులా కూడా శుక్రుడి పాలనలో ఉండటం వల్ల వీరి జీవితంలో ఆర్థిక సౌలభ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు పాటించాల్సిన పరిహారాలు: వృషభ రాశి వలె వీరు కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి మరియు శుక్రగ్రహానికి పూజ చేయటం శ్రేయస్కరం. ఓం శుక్రాయ నమః మంత్రాన్ని మరియు శ్రీ సూక్తాన్ని తప్పకుండా పఠించాలి. వీలైనప్పుడు సుగంధ ద్రవ్యాలు లేదా మంచి సువాసన ఉన్న వస్తువులను దానం చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్సు ప్రశాంతత మరియు మాతృత్వం, ద్రవ పదార్థాలకు కారకుడు. లక్ష్మీదేవిని చంద్రుడి సోదరిగా భావిస్తారు. క్షీరసాగర మథనంలో ఇద్దరూ ఉద్భవించారు. ఈ అనుబంధం వల్ల లక్ష్మీదేవి దయ ఈ రాశి వారికి సులభంగా లభిస్తుంది. ఆర్థికంగా బలంగా ఉండి ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. లక్ష్మీ అనుగ్రహానికి కారణం చంద్రుడికి లక్ష్మీదేవికి ఉన్న సోదర సంబంధం వీరిపై ప్రత్యేక కరుణను చూపుతుంది. వీరు పాటించాల్సిన పరిహారాలు: ప్రతి పౌర్ణమి రోజు లేదా ప్రతి సోమవారం లక్ష్మీదేవితో పాటు శివుడిని పూజించటం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. ఇంటి ఆగ్నేయ మూల ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. పేదలకు పాలు, బియ్యం, పంచదార వంటి తెల్లని ఆహార పదార్థాలను దానం చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు తేజస్సు, అధికారం, ఆత్మవిశ్వాసం మరియు విజయానికి సూచిక. ఈ రాశివారు లక్ష్మీదేవి ఆశీస్సులతో తమ దృఢ సంకల్పం మరియు పట్టుదలతో కష్టపడి ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో ఉన్నతమైన విజయం సాధించి రాజయోగం అనుభవిస్తారు. రాజు వంటి సూర్యుడి శక్తి వీరిని ఉన్నత స్థానంలో నిలబెట్టి ధన సంపాదనకు మార్గం చూపుతుంది. వీరు పాటించాల్సిన పరిహారాలు: ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించటం వల్ల విజయం, ఆత్మవిశ్వాసం లభిస్తాయి. ఇంట్లో ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించటం శుభప్రదం. పెద్దలను గౌరవించటం, వారి ఆశీస్సులు తీసుకోవడం కూడా లక్ష్మీ కటాక్షాన్ని పెంచుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. కుజుడు ధైర్యం, శక్తి మరియు స్థిరత్వానికి కారకుడు. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులతో వీళ్ళు తమ శ్రమ శక్తిని ఉపయోగించి పనిచేసి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా బలంగా ఉంటారు. వీరి జీవితంలో ఆకస్మిక ధనలాభాలు లేదా వారసత్వ సంపద లభించే అవకాశాలు ఉంటాయి. కుజుడి శక్తి వీరిని కష్టపడి పనిచేసేలా చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపాదించుకునేలా చేస్తుంది. వీరు పాటించాల్సిన పరిహారాలు: ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని మరియు దుర్గాదేవిని ఆరాధించాలి. దీనివల్ల ఆర్థిక స్థిరత్వం, ధైర్యం లభిస్తాయి. ఇంట్లో కుబేర యంత్రం లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉంచి రోజు ఎర్రటి పువ్వులతో పూజ చేయడం శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ పరిహారాలు పాటించడంతో పాటు క్రమశిక్షణ, నిజాయితీ మరియు కష్టపడే తత్వం కూడా చాలా ముఖ్యమని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.